Welcome to nigha news. 2026-27 సంవత్సరంలో ఆర్థికంగా చేపట్టవలసిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు గుర్తింపుపై కపిలేశ్వరపురం మండలం పరిధిలో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నాగుల చెరువు, వాకతిప్ప గ్రామాలలో గల పంచాయతీల వద్ద ఉపాధి హామీ గ్రామ సభలు ఆయా గ్రామాల ఫీల్డ్ అసిస్టెంట్లు రాజేశ్వరి, గణేష్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉపాధి హామీ క్షేత్రస్థాయి సహాయకులు 2026-27 సంవత్సరంతో పాటు చేపట్టాల్సిన పనులు గ్రామ సభల్లో చదివి వినిపించారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకుని ప్రభుత్వం కల్పించిన 100% పని దినాలు పూర్తి చేయాలని అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ కటంశెట్టి నాని ఉపాధి కూలీలకు విజ్ఞప్తి చేశారు.
కోవాలి. వీధులను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్వచ్ఛమైన గాలి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం.
కేశరాజు పొలం నుండి శ్రీ రామకృష్ణ పొలం వరకు పూడిక తీయటం, పంటకాల వద్ద నుండి మురికాల వరకు పూడిక తీయటం, గంగుమల సీతారాముల వద్ద నుండి పాస్టర్ గారి పొలం వరకు, తర్వాత గజ్జలపు మాస్టర్ గారి పొలం నుండి మురికాల వరకు, తర్వాత డిస్ట్రిబ్యూట్ కెనాల్లో 3 మీటర్ల కాలువలు కూడా చేస్తున్నాం.
మన పంటకాలంలో నుంచి నీరు చేను మైకి వెళ్ళేటువంటి పిల్లబోతుల కన్నా ఒక 40 కాలువలు ఉన్నాయండి. ఆ 40 కాలువలు కూడా పెట్టడం జరిగింది. కోట డ్యామ్ వరకు, వాకతిప్ప కోట ఆర్ఎంబి రోడ్ నుంచి కోట డ్యామ్ వరకు ఉన్నటువంటి మట్టి రోడ్డు దాన్ని మనం పెట్టడం జరిగిందండి. ఈ పనులన్నీ కూడా జరుగుతుందండి. ఈ 7 రోజులు కూడా గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాల పనులు కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసుకుని ఏ ఏ పనులు వచ్చే ఆర్థిక సంవత్సరం 2026-27 సంవత్సరంలో మనం పని చేసుకోవడానికి అనుకూలంగా ఏ ఏ పనులు అయితే ఉన్నాయో ఆ పనులన్నింటినీ కూడా గుర్తించడం జరిగిందండి. కింద సంవత్సరం ఏ పనులు అయితే చేసుకున్నామో ఆ పనులు గుర్తించడం జరిగిందండి. కొత్త పనులు గుర్తించడం ఏంటంటే అండి, మనకి గడ్డి పెంపకం అనేది వచ్చిందండి. ఆ పనులు గుర్తించడం జరిగింది. నేమన వెంకటేశ్వరరావు గారు దిమ్మ మీద గడ్డి పెంచుకోవడం, డెక్కటి సత్యనారాయణమూర్తి గారు దిమ్మ మీద గడ్డి పెంపకం, కుంచె ప్రసన్న కుమార్ గారు దిమ్మ మీద గడ్డి పెంపకం, తర్వాత దాకర్ నాగేశ్వరరావు గారు దిమ్మ మీద గడ్డి పెంపకం అండి. ఏంటంటే మన పశువులకి ఆదాయం పెంచడం కోసం ఈ ఎన్ఆర్ఈఎస్ తరఫున వెటర్నరీ వారి అనుసంధానంతో ఈ గడ్డి పెంపకం అనే కార్యక్రమం జరుగుతుందండి. అదేవిధంగా దిమ్మ ఉన్నట్లయితే ఆ దిమ్మ మీద లేదా కొబ్బరి తోటలు మైంగ్ అని కూడా పండ్ల మొక్కలు లేదా కొబ్బరి మొక్కలు పెట్టుకోవడానికి కూడా హార్టికల్చర్ అనే ప్రాజెక్ట్ ద్వారా ఈ యొక్క అవకాశాన్ని ఉపాధి హామీ పథకం ద్వారా కల్పించారండి. ఇది కూడా రాఘవ నాగేశ్వరరావు గారు.
దానికి సరిపడగా మ్యాండేట్స్ అంటే పని దినాలు బడ్జెట్ వేసుకుంటాం. ఇది గ్రామ సభ యొక్క లక్ష్యం. అర్థమైందండి? ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం ఏ పనులు చేస్తున్నామో అయ్యే పనులు ఉన్నాయి. ఈ కాలువ పనులు గత సంవత్సరం చేశాము, అంతకు ముందు సంవత్సరం చేశాము, అంతకు ముందు సంవత్సరం చేశాము. ఇవే పనులు చేయటం వల్ల మనకి అందరికి 100 రోజులు వస్తుందా?
లేదు కదా. అందరికీ 100 రోజులు రావాలంటే ఏం చేయాలి? మన గ్రామాల్లో కొత్త కొత్త పనులు మనమే గుర్తించాలి. ఎవరు గుర్తించాలి? మీ యొక్క ఊర్లో ఏమేమి పనులు ఉన్నాయో నాకు తెలుస్తుందా? ఎందుకని? మేము జిల్లా నుంచి వచ్చాం కాబట్టి. మండలం నుంచి వచ్చిన వాళ్ళకి తెలియదు. మీ ఊర్లో ఏమేం పనులు ఉన్నాయి, ఏం పనులు అవసరమైనది ఎవరికి తెలుస్తుంది? గ్రామస్తులైనటువంటి మీకే తెలుస్తుంది. మీరు చెప్పాలన్నమాట. ఇప్పుడు టీఏ గారు పనుల లిస్ట్ చదివారు కదా, ఈ పనులు కాకుండా ఇంకా కొత్తగా పనులు ఏమైనా చెయ్యొచ్చా? అసలు ఏమేం పనులు చేయొచ్చు మన దాంట్లో? ఉపాధి హామీ పథకంలో ఏమేం పనులు చేయొచ్చు? మనం ఎప్పుడు కూడా రొటీన్ గా కాలువలు పూడికతీత చేసే వాళ్ళ దగ్గర ఒక కొత్త మార్పు వచ్చింది. పనులు చేసే వాళ్ళందరూ ఎవరంటే ఉపాధి శ్రామికులు. మీరు ఏంటి కొత్త మార్పు? నిన్న మొన్న ఏమైనా ఫోటోలు తీసారా? మీ కళ్ళకి తీసారా?
తీస్తున్నారండి.
అది కొత్త మార్పు. ఇంకా తీయలేని వాళ్ళు, తీయించుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఉంటారు ఉంటారు, లేకుండా
ఎవరున్నారు ఇక్కడ? చేతి పైకి ఎత్తండి. ఓకే, మిగతా వాళ్ళందరూ కళ్ళకు ఫోటోలు తీయించుకున్నారా? అది మనకి కొత్తది అనమాట. ఎందుకంటే ఇప్పుడు రాక మనం అక్కడ నిలబడినప్పుడు తలకాయలు హెడ్ కౌంట్ చేసే ఒక యాప్ పనిచేసేది. 10 మంది 10 మంది నిలబడి ఉన్నారా లేదా ఇప్పుడు రాక. ఇప్పుడు ఏంటంటే మీ పేరేంటి స్వామి? సత్యనారాయణ గారు. మీ పేరు?
ఆదినారాయణ.
ఆదినారాయణ గారు. సత్యనారాయణ గారు పనికి ఈ రోజు హాజరయ్యాలంటే అక్కడ సత్యనారాయణ గారు కళ్ళు తీసి హాజరయ్యాలన్నమాట. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? సత్యనారాయణ గారు అక్కడికి వచ్చి పని చేసి వెళ్ళిన తర్వాతే హాజరు తీసుకుంటారు, లేకపోతే తీసుకోదు.
ఇలా తీసుకోవాలి.
అర్థమైందండి? ఇప్పుడు మన ఉపాధి శ్రామికులకి కొత్తది అది. మరి పనుల దగ్గర వచ్చిన కొత్త మార్పు ఏంటంటే, ఇది వరకు ఎక్కడో పని చేసి ఎక్కడో చేసేసేవాళ్ళు. ఫోటో మీరు చాలా ఇక్కడ ఫోటో తీసుకుని అంత దూరం వెళ్ళేవారు, గుర్తుందా? ఇప్పుడు అలాంటి ఏమి ఉండదు. ఎక్కడ పని చెయ్యాలో చేస్తున్నామో ఆ బోధి మీదే పని చెయ్యాలి.
అక్కడ మోదీ గారు
దాన్ని యుక్తధార అని ఒక కొత్త యాప్ వచ్చింది. వేరే చోట ఎక్కడ చేసినా పేమెంట్ జరగదు.
డబుల్ పడదు.
అర్థమైందండి? స్కూల్ కాదని చెప్పి మనం ఏమి వేయలేము. కొన్ని ఊర్లో ఏముంటాయంటే వరి పొలాలు కాకుండా దిమ్మలు ఉంటాయి, వేరే పొలాలు, వరి పంట పంటలేని పొలాలు ఉంటాయి. దాంట్లో ఏం చేస్తాం? కొబ్బరి తోటలు వేసుకుంటాం, మామిడి తోటలు వేసుకుంటాం, ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మన దాంట్లో కూడా ఎవరికైనా ఒక 2 కొంచాలు 3 కొంచాలు దిమ్మలు లాంటివి ఉన్నాయనుకోండి, ములగ తోట వేసుకోవచ్చు, దాంట్లో కొబ్బరి మొక్కలు పెంచుకోవచ్చు, అలాగే మామిడి మొక్కలు కూడా పెంచుకోవచ్చు. అంటే దీనివల్ల ఏమవుతుంది? ఇప్పుడు మీరు పని చేయడం వల్ల ఏమవుతుంది? ఆ కాలువ తీస్తుంటే ఆ 300 రూపాయలు మీకు వస్తుంది అంతే. కానీ అదే మనం కొబ్బరి తోట కానీ మామిడి తోట కానీ ములగ తోట వేసుకున్నాం అనుకోండి, దాంట్లో పని చేసుకున్నందుకు 300 రూపాయలు వస్తుంది. ఆ చెట్టు పెరిగితే ఫలం వస్తుంది కదా, ఆ ఫల సాయం కూడా మనకు వస్తుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు అన్ని ఎట్లాంటివి చేస్తుందంటే వ్యక్తిగతంగా ఉపయోగపడేది. అంటే కూలీ ఒకటే కాకుండా మనకి వ్యక్తిగతంగా మన కుటుంబ పోషణకి ఆదాయం వచ్చే విధంగా ఉండి పనుల్ని గుర్తించమంటున్నారు. అవే మనకు దగ్గరగా మన గ్రామాల్లో జరిగే ఏమైనా ఉంటాయంటే మునగ తోట కానీ కొబ్బరి తోట కానీ ఇట్లాంటివి వేసుకోవడానికి ఉంటుంది. ఓకేనండి. ఇలాంటి పనులు మీకు ఎవరికన్నా ఒక 2 కొంచాలు 3 కొంచాలు దిమ్మలు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ ఉండడానికి అన్ని వరి పొలాలే నాకు తెలుసు, నాది ఇక్కడే కాబట్టి. అలాంటి 2 కొంచాలు 3 కొంచాలు దిమ్మలు ఏమన్నా ఉంటే చెప్పండి, అవి కూడా రాస్తారు సెక్రటరీ గారు. మీరు ములగ తోట వేసుకుంటారో లేకపోతే కొబ్బరి తోట వేసుకుంటారో మామిడి తోట వేసుకుంటారో ఏం రాసుకుంటారో ఏం వేసుకుంటారో చెప్తే దాన్ని కూడా యాడ్ చేసి అలాంటి కొత్త పనులు మనం గుర్తించాలి. అదే కాకుండా ఇప్పటి వరకు మనం చెయ్యని బోధులు ఏమైనా ఉన్నాయనుకోండి, లోపల ఉండి ఇప్పటి వరకు చేయలేని బోధులు ఏమైనా ఉన్నాయనుకోండి, అవి కూడా కొత్తగా చెప్తే అవి కూడా రాస్తాం. ఇప్పుడు చదివిని కాకుండా ఇంకేమన్నా మీరు ఏమన్నా సజెస్ట్ చేస్తే ఆ పనులు కూడా రాస్తాం. ఇప్పుడు చెప్పండి, ఎవరికైనా ఏమైనా డౌట్?